అండ్ ఓయ్ బాగున్నారా? ఈరోజైతే కరకరలాడే జంతికలు అయితే చేపిచ్చేస్తున్నానండి బాబు. అంటే పండగ సీజన్ కదండి, సంక్రాంతికి పప్పులు వండేసుకుంటాం. ఈ జంతికలు క్రిస్పీగా ఎంత తిన్నా అరిగేలాగా ఎలా చేయాలి ఏటి అనేది చూపించేస్తాను. చిన్న అల్లం ముక్క అండి, కొద్దిగా కొత్తిమీర, ఒక చెంచా వాము, ఒక చెంచా జీలకర్ర తీసుకుని కొద్దిగా ఎల్లుల్లిపాయలు అనమాట. ఎల్లుల్లిపాయలు తీసుకుని ఈ 5 చక్కగా మిక్సీ పట్టేసుకోండి. మిక్సీ పట్టేసి దాన్ని వడగొట్టేసేయండి, తుక్కు అది రాకుండానే. ఈ వేయడం వల్ల ఏంటంటే పిల్లలకు కానీ పెద్దలకు కానీ ఎన్ని తిన్నా సరే కడుపు నొప్పి అనేది రాదండి. క్రిస్పీగా రావడం కోసం ఒక చెంచా సగ్గుబియ్యం పౌడర్ అయితే కలపాలండి. సగ్గుబియ్యాన్ని మనం మిక్సీ పట్టేద్దాం. ముందు మిక్సీ పట్టేసానండి సగ్గుబియ్యం. తర్వాత మనం జల్లెడ పట్టుకోవాలన్నమాట. జల్లెడ పట్టుకుంటే మనకు ఒక చెంచా పౌడర్ అంటే వస్తుంది. ఒక చెంచా కానీ చెంచాన్నర కానీ వేసుకోవచ్చండి, అంతకన్నా ఎక్కువ వేసుకోకూడదు. ఇలాగా సగ్గుబియ్యం పౌడర్ వేసుకోవడం వల్ల జంతికలు కరకరలాడతాయి, బాగుంటాయి, టేస్ట్ చాలా బాగుంటుంది అన్నమాట. తర్వాత మనం ఇలాగా కొత్తిమీర, జీలకర్ర, వాము, ఈ ఎల్లిపాయలు, అల్లం ఇవన్నీ మిక్సీ పట్టేసుకుని వడగొట్టేసుకుని నీళ్ళు పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఒక లోటాడు శనగపిండి అయితే తీసుకున్నానండి. ఒక లోటాడికి 2 లోటాలు వరిపిండి అనమాట. అంటే ఒక కేజీకి మనం అర కేజీ శనగపిండి అయితే తీసుకోవాలి. అంటే 1 is to అదే ఇప్పుడు సపోజ్ మనం వరిపిండి ఎంత తీసుకున్నామో దాంట్లో సగం అన్నమాట శనగపిండి. అర్థమైందండి? ఇప్పుడు ఇలా చేసుకునే విధానం, ఇలా చేసుకోవడం వల్ల చాలా బాగా వచ్చినాయండి. పిల్లలు తిన్నా ఎవరు తిన్నా కడుపు నొప్పి అనేది రాదు, బాగుంటుంది అనమాట. ఇప్పుడు సపోజ్ మనకి శనగపిండి బాబోయ్ తినలేము అనుకుంటాం, కానీ ఇవి తిన్నారనుకోండి అరిగిపోద్ది, అంతలా ఉంటుంది. జల్లెడ పట్టుకోవాలండి. ఏది మనకి ఏంటంటే ఏదన్నా పిండి వంటలు చేస్తున్నప్పుడు జల్లెడ పట్టుకున్నాం అనుకోండి బాగా వస్తాయి అన్నమాట. అప్పుడు మధ్య మధ్యలో ఏమీ తగలకుండా అడ్డు రాకుండా ఉంటాయి. ఇలా జల్లెడ పట్టేసుకున్న తర్వాత 1 స్పూన్ వంట సోడా అయితే వేసానండి. తర్వాత 1.5 సాల్ట్ వేసానండి. నేను కేజీ వరిపిండి అర కేజీ శనగపిండి తీసుకున్నాను కాబట్టి ఆ కొలతలకైతే చెప్తున్నానండి. అప్పుడు నూనె మరగబెట్టుకోవాలన్నమాట. నూనె కాగబెట్టేసుకుని మధ్యలో గుంట చేసుకుని నూనె అయితే పోసుకోవాలి. జాగ్రత్త అండి, చేతుల మీద పడేసుకోకండి. అలాగా వేసుకున్న తర్వాత ఈ పిండిని కొద్ది కొద్దిగా అలాగా వేసుకోండి. లేదంటే నాకు అలవాటు కాబట్టి చేత్తో వేసేస్తున్నాను, మీరు గరిటెతోటి ఏదన్నా వేసుకోండి. జాగ్రత్త అండి, వేడి వేడి నూనె కాలిపోద్ది చేతులు. అలాగా కలిపేసుకోవాలన్నమాట. ఆ నూనె ముందు కలిపేసుకోవాలి. నీళ్ళు గట్ట ఏం పోయలేదు, ఉప్పుని ఇవి వేసాం కాబట్టి ముందు ఈ నూనెతోటి అయితే పిండి అంతా కలిపేసుకోవాలి. ఇలాగా కలిపేసుకున్న తర్వాత మనం వడగొట్టుకున్న నీళ్ళు ఉంటాయి చూసారా, అవి కొంచెం కొంచెం వేసుకుని కలుపుకోండి.
మళ్ళీ మామూలు నీళ్ళు కూడా అవసరం అవుతాయండి. కానీ గోరువెచ్చటి నీళ్ళు అయితే పోసుకోవాలండి, చన్నీళ్ళు పోయకూడదు దీంట్లోని. ఇలా కనుక ఈ కొలతలతో కనుక చేశారనుకోండి, జంతికలు చాలా క్రిస్పీగా వస్తాయి, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. చూసారా, నీళ్ళు అన్నమాట ఇవి వేసేసానండి. వేసేసిన తర్వాత మళ్ళీ ఒకసారి కలిపేసుకోండి. కొద్దిగా కారం కూడా యాడ్ చేసుకోవాలని నేను లాస్ట్లో వేసాను, చూపిస్తాను. ఇలాగా మనం కలుపుకుంటా ఉండాలి. కలుపుకున్న తర్వాత నీళ్ళు తీసుకుందాం. గోరువెచ్చటి నీళ్ళు అయితే తీసుకోవాలండి, చన్నీళ్ళతో కలపకూడదు. అర్థమైందా? బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. మనం ఈ పిండి కలిపే విధానం బట్టే మన జంతికలు ఎలా వస్తాయి రావా అనేది ఉంటదన్నమాట. ఇప్పుడు నేను కాగబెట్టుకున్నాను నీళ్ళు కొంచెం గోరువెచ్చగానే, ఆ నీళ్ళతో అయితే కలిపేస్తున్నానండి. మనం చపాతీ పిండి కన్నా మెత్త కొంచెం ఇలా నొక్కితే ఏళ్ళు లోపలికి వెళ్ళేలా కలుపుకోవాలన్నమాట ఈ జంతికల పిండి అనేది. ఎందుకంటే మన పుడకల్లో జంతిక పుడకల్లో వేసి తిప్పుతాం కదల్లా, అప్పుడు రావాలి కదా బయటికి. మరీ అందుకోసం మరీ గట్టిగా కలిపేసామనుకోండి చేతులు జబ్బలో నొప్పి వచ్చేస్తాయి, చేయలేరు. ఇలాగా అయితేని తొందరగానే అయిపోతాయి. నూనె కూడా ఎక్కువ లాగలేదల్లా, కొంచెం కొంచెం కారం అయితే వేసానండి. మీరు ముందే వేసేసుకోండి కావాలంటేని. ఇలాగా కారం వేసుకుని ఎలాగో మర్దనా చేయాల్సి ఉంటుంది కాబట్టి లాస్ట్లో వేసేసి కలిపేసానండి. ఇగో ఈ కన్సిస్టెన్సీలోగా రావాలన్నమాట. మీరు కొంచెం కొంచెం జల్లుకుంటూ కలుపుకోండి. అగో చూసారు ఏలు అనేది లోపలికి వెళ్ళిపోతుంది, అంతేనండి. మూత పెట్టేసి ఉంచేసుకుని మనం 10 నిమిషాలు రెస్ట్ ఇచ్చేయండి. ఇచ్చేసిన తర్వాత నూనె కాగబెట్టేసుకోండి. నూనె కాగబెట్టేసుకుని చక్కగానే పుడకలకి నూనె అనేది రాసేయాలండి లోపల అదిని. ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు రెస్ట్ ఇచ్చినా పర్లేదండి, ఒక 5 నిమిషాలు సరిపోద్ది. తడి క్లాత్ ఏదన్నా వేస్తే ఆ పిండి అనేది ఆరిపోకుండా ఉంటుంది. నేను అవి చేసేసాను కాబట్టి గబగబానే వేయలేదు. పిండి పైన ఆరిపోకూడదు అనమాట, గబగబా చేసేసుకోవాలి. అందుకే తక్కువ మొత్తంలో కలుపుకున్నారనుకో గబగబా అయిపోతాయి పిండి వంట. ఎవరైనా సాయం చేసేవాళ్ళు ఉంటే పర్లేదండి, ఒకళ్ళనే చేసుకోవాలంటే అంత పెద్ద పెద్ద వంటలు చేయలేము. ఇలాగా మనం పుడకైతే నూనె రాస్తున్నానండి. ముందు 3 వేసాను నూనె, అసలు ఎలా ఉంటుంది ఏంటి అనేసి వేసేసి అలా పక్కన పెడతారు కదండి అగ్నిదేవుడికి. పెట్టేసిన తర్వాత వంట అనేది స్టార్ట్ చేసేద్దాం మనం. అదిగోండి పుడకలో వేసేసి తిప్పేస్తున్నాను. ఇలాగైనా డైరెక్ట్గా ఆయిల్లో వేసేసుకోవచ్చు, లేదంటే మనం ప్లేట్ మీద వేసుకుని నిమ్మలంగా ఆయిల్లోకైనా వదులుకోవచ్చు. ఎలాగైనా పర్లేదండి. కానీ జంతికల టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుందండి. ఒకవేళ నువ్వు పప్పు గట్టా వేసుకోవాలనుకుంటే కనుక చక్కగా మిక్సీ పట్టేసుకుని పొడుంగాని దాంట్లో వేసుకోండి. అప్పుడు మీకు ఏంటంటే జంతికలు ఈజీగా వస్తాయి అన్నమాట. కొంచెం కష్టపడక్కర్లేదు తిప్పడానికి అది.
నూనె కూడా పెద్ద లాగలేదులేండి. ఓ పావు కేజీ నూనె లాగిందేమో. లీటర్ నూనె పోసాను. లీటర్ కూడా పోయలేదు, ముప్పావు లీటర్ పోసాను. ఓ పావు లీటర్ అయితే లాగిందండి. అర లీటర్ మిగిలింది. కానీ ఏంటంటే ఓపికగా పిండి కలుపుకోవాలండి. పిండి కలుపుకునే విధానంలోనే జంతికల టేస్ట్ అనేది ఆధారపడి ఉంటుందండి. కొంచెం లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీయండి. తీస్తే మనకి క్రిస్పీగా ఉంటుంది. ఎందుకంటే లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చినప్పుడే తీసుకోవాలి. అప్పుడు మళ్ళీ మనం పక్కన పెట్టినప్పుడు ఇంకొంచెం కలర్ మారుతుంది అనమాట. అదిగోండి, ప్లేట్ మీద వేసి కూడా అలా చేసుకోవచ్చు అనమాట. మీకు ఎలా వీలైతే అలాగా. కొంచెం కొత్తగా చేసేవాళ్ళు అయితే కొంచెం జాగ్రత్తగా చెయ్యాలి కానండి, ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు అయితే చేసేస్తారు గబగబా అని, పర్లేదు. కొత్తగా వంటలు వచ్చిన వాళ్ళు మాత్రం అలా నిమ్మలంగా ప్లేట్ మీద వేసుకుని నిమ్మలంగా వదలండి. వదులుకుని చేసుకోండి. లేదంటే ఇలాంటి చిల్లులు గరిటె మీద వేసేసుకుని ఆ గరిటెని అలా బోర్లు ఇచ్చేయండి. అలాగైనా చేసుకోవచ్చు. అంతేనండి, క్రిస్పీగా కరకరలాడే టేస్టీ అయినా హెల్దీ అయినా జంతికలు అయితే రెడీ అయిపోయినాయండి. ఈ జంతికలు ఎంత తిన్నా సరే కడుపు ఉబ్బరం చేయదండి, అరిగిపోతాయి. పిల్లలకైనా పెద్దలకైనా చాలా నచ్చుతాయండి ఈ విధంగా కలుపుకుంటే కనుక. మేమైతే ఈ జంతికలను నా చిన్నప్పటి నుంచి టీలో వేసుకుని తినే అలవాటు ఉందండి. <laughs> మీలో ఎవరికైనా టీలో టీ వేసుకుని తినే అలవాటు ఉంటే కామెంట్ చేయండి అలా. అంతేనండి, జంతికల ప్రాసెస్ అనేది ఇంతే. ఇలా మనం పిండి అయితేనే ఎక్కువ టైం ఉంటుంది కలుపుకోవడానికి. జంతికలు అయితే వేసేసుకోవచ్చు ఫాస్ట్గానే. ఒకళ్ళు వేస్తూ ఉంటే ఒకళ్ళు తీస్తూ ఉంటే గబగబా అయిపోతాయండి. పప్పులు రెడీ అయిపోయినాయండి. ఓయ్, ఇంకో మీ అందరికీ జంతికలు గంట పెట్టేస్తాను. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసేయండి, లైక్, షేర్లు, కామెంట్లు చేసేయండి. జంతికలు కావాలంటేని పెట్టేస్తాను మీకు అందరికీ. Thank you for watching. Bye friends.